హలో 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 అందరికి నమస్కారం. టైం అయితే సాయంత్రం ఐదున్నర అవుతుంది. ఇప్పుడు చెప్తాండ, తెల్లవారు నుంచి ముఖమంతా ఒకలా ఉంది. అంటే నేను నైట్ సరిగా నిద్రపోలే, రెండు గంటలు నిద్రపోయినా అంతే. దానివల్ల ముఖమంతా సరిగా లేదు, హెయిర్స్ అంతా సరిగా లేదు, చండాలంగా కనిపించింది. నా ముఖమే నాకు చండాలంగా కనిపించింది. అందుకే ఇప్పటివరకు హాయిలు బాయ్లు గుడ్ మార్నింగ్ అంతా ఏమీ చెప్పలేదు. ఇప్పుడు చెప్తాండ, ఎందుకు ఏం చేశాను ఏంటి అనే విషయం ముందు ముందు మనం రోడ్డు పైన పోతా మాట్లాడుకుందాం, సరేనా? ఇంకేంటి, బయలుదేరదామా? కష్టకాలం, డబ్బులు లేదురా బాబు అనేటువంటి టైంలో ఆటోకి ఆయిల్ సర్వీస్కి ఈరోజు రెండు వేలు ఖర్చు అయింది. కానీ మామూలుగా అంటే ఈ రెండు వేల రూపాయలు మన ఫ్రెండ్ బండి ఓనర్కి వెళితే వెళ్ళేది. కానీ ఏం చేద్దాం, బండి కూడా బాగుండాలి కదా, దానివల్ల రెండు వేలు అయితే ఇలా ఖర్చు అయిపోయింది. మనకేం ఇబ్బంది లేదు, రెండు వేలు అంటే ఐదు రోజులు బండి బాడికి మనకైతే కలిసి వస్తుంది. కానీ వాడికే కొంచెం ఇబ్బంది. ఎనీవే ఈరోజు సింపుల్ సింపుల్గా గడిచింది. కానీ ఈరోజు జరిగేటువంటి ఒక సంఘటన మాత్రం నన్ను చాలా బాధ పెట్టింది. ఏంటి అంటే, ఒక టర్నింగ్, ఒక జీపు ఇట్లా వెళ్తాంది, ఇంకో జీపు ఇట్లా వస్తుంది. అదే టైంలో వాడు ఆగిపోయాడు, వీడు ఆగిపోయాడు. కారణం ఏంటంటే ఈగోలు. వాడు వెనక్కి వెళ్ళాలని వీడు, వీడు వెనక్కి వెళ్ళాలని వాడు. కానీ అట్లా ఆలోచించినప్పుడు కనీసం రోడ్డు పైకి వచ్చేటువంటి ప్రతి వంద మందిలో తొంభై ఐదు మంది ఖచ్చితంగా మూర్ఖులే ఉంటారు అని నా గట్టి నమ్మకం. ఎందుకంటే ఈ మూర్ఖులు చేసే పనులు మనం ఎందుకు తగ్గాలి అని ఆలోచిస్తారు. ఇది అయితే కరెక్ట్ కాదు. రోడ్డు పైకి వచ్చినప్పుడు సేఫ్గా మనం ఇంటికి ఎలా వెళ్ళగలం, మన ఫ్యామిలీ అక్కడ ఎదురు చూస్తూ ఉంటుంది, అట్లాంటి ఆలోచనలు అయితే ఏమీ లేవు. వాళ్ళ ఈగోల కోసం నిలబడిపోతారు, పనికి మాలిన విషయాల కోసం కొట్లాడుకుంటారు, గొడవలు పడతారు, పనికి మాలిన బూతులు మాట్లాడుకుంటారు. ఇవన్నీ చూసినప్పుడు అసలు నిజంగా వీళ్ళు డ్రైవర్లేనా, అసలు ఎవడరా వీళ్ళకు డ్రైవింగ్ నేర్పించింది అని అనిపిస్తుంది. రోడ్డు పైకి వచ్చినప్పుడు మనం ముందర బండిని అంచనా వేసుకుంటూ వెళ్ళాలి. అది లెఫ్ట్కి తిరుగుతుందా రైట్కి తిరుగుతుందా అని చెప్పి అంచనా వేసుకోవాలి. ఈ పక్క ఒక అద్దం ఇచ్చారు, ఈ పక్క ఒక అద్దం ఇచ్చారు. ఈ రెండు అద్దాలని బ్యారీజ్ వేసుకుంటూ మనం ఎలా వెళ్ళాలి అని ఆలోచించుకోవాలి. కానీ గుడ్డెద్దు వచ్చిందానా చేనులో పడి తొక్కుకుంటా పోయినట్టు హార్న్ కొట్టుకుంటా పోతుంటారు. అరే మన ముందరోడికి చిరాకేమో, మనకు వెనకాలోడికి చిరాకేమో అని అనుకోరు. ఇలా మూర్ఖులు మూర్ఖులు డ్రైవింగ్ ఫీల్డ్లో ఉండే వాళ్ళలో తొంభై ఐదు మందికి ఎలాంటి మూర్ఖత్వమే ఉంది. నిజంగా రోడ్డు పైన నేను చూసేటువంటి ఒక బెస్ట్ డ్రైవర్ ఎవడు అంటే ఖచ్చితంగా లారీ డ్రైవర్ అని మాత్రం చెప్పచ్చు. ఎందుకంటే వాడు ఒక లైన్ తీసుకుంటే వాడు చివరి వరకు అదే లైన్లో పోతాంటాడు. వాడు ఫాస్ట్గా పోయినా స్లోగా పోయినా వెనకాల ఎవడన్నా చచ్చిపోయినా కూడా వాడి లైన్ వదిలి వాడు వెళ్ళడు. ఒకవేళ ఎక్కడన్నా సిగ్నల్ పడింది, ట్రాఫిక్ నిలిచిపోయిందంటే ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి దూరతా అంటే ఓపిక్గా నిలబడి పోతాడే తప్ప హార్న్ కొట్టుకుంటా నాకు పోయే కాలం వచ్చింది, నాకు ప్రాణం పోతుంది, మా వాళ్ళు చచ్చిపోతున్నారని చెప్పి చెప్పిందన్న పిచ్చి పిచ్చిగా హార్న్ కొట్టుకుంటా పోవడం. ఇలాంటివన్నీ రోడ్డు పైన చూస్తా అంటే చిరాకు వస్తుంది. ఇప్పుడు మీరు హార్న్ విన్నారు కదా, అసలు వీడు ఎందుకుదా హార్న్ కొట్టాడో నాకు తెలియదు. ఇలా ఊరికే సందర్భం లేకుండా, లేకుంటే అవసరం లేకుండా హార్న్ కొట్టే వాళ్ళందరినీ మెట్టు తీసుకునే కొట్టాలనిపిస్తుంది. కానీ పోలీసు వాళ్ళు పెద్దగా పట్టించుకోవడం లేదు. ప్రతి బండికి ఒక కంపెనీ హార్న్ వస్తుంది. కంపెనీ హార్న్ కాకుండా వాళ్ళ లోకల్ హార్న్లు బిగించుకునిందన హార్న్ కొడతారంటే అయ్యో పరమ చిరాకు, విసుగు, ఏడుపు ఎలా అనిపిస్తుందో అలా అనిపిస్తుంది. అసలు వీళ్ళు డ్రైవర్లేనా లేకుంటే అడవి జంతువులా అని అనిపిస్తుంది. వాళ్ళు జీపు తోలని, కారు తోలని, బైక్ తోలని, ఏదైనా తోలని. ఇప్పుడు మనం వెళ్తాం, మన ముందర ఒక బండి నిలబడింది అంటే ఒక్క సెకండ్ మనం నిలబడి వెనక్కి చూసి, వెనకాల అద్దంలో చూసి, ఇలా అద్దంలో చూసి ఏదైనా వెనకాల బండి వస్తుందా లేదా అని చెప్పి అంచనా వేసుకొని లెఫ్ట్కి తిరగాలి. కానీ వెంటనే సారీ వెంటనే అదే లెఫ్ట్కి కానీ రైట్కి కానీ తిరగాలి. కానీ వెంటనే లెఫ్ట్కో రైట్కో తిరిగేసిందన ఎవరికో ఒకటికి ప్రమాదానికి కారణమవుతారు. కనీసపు బాధ్యత కనీసపు బాధ్యత ఒక డ్రైవర్కు రోడ్డు పైకి వస్తే ఉండాలి. వీడిదే కాదు, ఎదుటోడిది కూడా ప్రాణమే. ఓపిక లేని వాడు డ్రైవర్గా ఎందుకు పనికిరాడు. అలా ఓపిక లేని వాళ్ళు రోడ్డు పైన ప్రతి వందకు తొంభై ఐదు మంది ఉన్నారు. ఇలా ఉంటే వాళ్ళేం బాగుపడతారు, వాళ్ళ కుటుంబాలు ఏం బాగుపడతాయి అని మనసుకు కొంచెం బాధ అనిపిస్తుంది. నిజంగా ఇలా ప్రతిరోజు చాలామందిని చూస్తా అంటే కనీసం వీళ్ళకి ట్రాఫిక్ రూల్స్ తెలియదా? వీళ్ళకి లైసెన్స్ ఇచ్చేటప్పుడు వీళ్ళు బండి ట్రైల్ ఎత్తుంటారు కదా, ఆ ట్రైల్ ఎత్తేటప్పుడు కనీసం ఎవ్వరు కూడా ఎంత మటుకు వెళ్ళాలి, ఎక్కడ ఏ స్పీడ్లో వెళ్ళాలి అనేటువంటి విషయాలు తెలియదా అనేటువంటి బాధ వస్తుంది. ఇప్పుడు నేను లాంగ్లో వెళ్తాను, నా ముందర ఏ బండి ఎదురుగా రావడం లేదు, ఎందుకంటే పక్కన ఉంది కదా ఇంకో లైను, ఆ బండి అక్కడ వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు ఎక్కడ head light long head light వాడాలి, ఎక్కడ షార్ట్ హెడ్ లైట్ వాడాలో కూడా తెలియదు. లోకల్లోనే ఉంటారు కానీ లాంగ్ హెడ్ లైట్ వాడతారు. అరే లోకల్లో ఉండేవాడికి షార్ట్గా ఉండేటువంటి హెడ్ లైట్ వాడాలి అంటే లాంగ్ లైట్ కాకుండా దగ్గరగా పడేటువంటి లైట్ వాడాలి అనేటువంటి విషయాలు కూడా తెలియదు. కానీ వీళ్ళందరూ డ్రైవర్లు అయిపోతారు, రోడ్డు పైకి వచ్చేస్తారు. చాలామందిని చూస్తుంటాను, ఎదురుగా ఒక బండి వస్తుంది, మన హెడ్ లైట్ లాంగ్లో ఉంది అంటే వాడి కళ్ళలో పడుతుంది అనుకున్నప్పుడు కనీసం హెడ్ లైట్ డౌన్ చేసి వాడికి దారి ఇద్దాము అనేటువంటి ఆలోచన కూడా రాదు. ఇలా చాలామంది చేసేటువంటి పనుల వల్ల, లేకుంటే వీళ్ళు చేసేటువంటి చిన్న చిన్న పనుల వల్ల అనేక మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయేటువంటి ప్రమాదం ఉంది. ఎవరు చెప్తారు వీళ్ళకు? ఎవ్వరు చెప్పరు. స్వీయ క్రమశిక్షణ కావాలి, సొంతంగా ఒక బుద్ధి వివేచన అన్నది పనిచేయాలి. డ్రైవర్లకు అలా పని చేయకపోవడం వల్ల వాళ్ళు ఇంత మూర్ఖులుగా తయారైపోతే ఏం చేయాలా?
ఎక్కడ ఎలా ప్రవర్తించాలి, బండిని ఎక్కడ ఎలా నడపాలి అని తెలియనటువంటి మూర్ఖులు మూర్ఖులు రోడ్డు పైన వందకు తొంభై ఐదు మంది ఉన్నారు. ఒకరు ఇద్దరు కాదు, తొంభై ఐదు మంది. కొంతమంది హార్న్ కొట్టుకుంటా పోతా ఉంటారు. వాడు ఎందుకు హార్న్ కొడతాడో తెలియదు. ఇప్పుడు ఒకవేళ అర్జెంటు తప్పదు, వాడు ఖచ్చితంగా హార్న్ కొట్టాలనుకున్నప్పుడు హ్యాపీగా వాడు హార్న్ కొట్టుకుంటా వా వెళ్ళొచ్చు. కానీ హార్న్ ఉంది కదా అని చెప్పి చెప్పి ఊరికే ఊరికే హార్న్ కొడతారు. ఇది ఎంతవరకు న్యాయం? అరే ఎక్కడ హార్న్ అవసరము, ఎక్కడ హార్న్ అవసరం లేదు అనేటువంటి విషయాలంతా తెలియదా? తెలిసి కూడా ఇలా జంతువులాగా ప్రవర్తిస్తారా అనేటువంటి భావన వస్తుంది రోడ్డు పైన ఉండేటువంటి డ్రైవర్లను చూస్తుంటే. నిజంగా వీళ్ళు మనుషుల జంతువుల అనేటువంటి బాధ కూడా వస్తుంది. ఎందుకో ఈ విషయాన్ని అయితే నేను చాలా బాధతో చెప్తా. నేను చాలా అంటే చాలా బాధతో. ఎంత మూర్ఖులైతే కనీసం డ్రైవింగ్ ఫీల్డ్లో వీళ్ళు చేసేటువంటి పనుల వల్ల అనేక మంది ప్రాణాలు పోతాయి, మనం నడిపేటువంటి పద్ధతి వల్ల ఎదుటోళ్ళు ఇబ్బంది పడతారు అనేటువంటి వివేచన లేకుండా రోడ్డు పైన నడుచుకుంటున్నారంటే అసలు వీళ్ళని ఏ చెప్పుతో కొట్టాలి అని అనిపిస్తుంది. కానీ ఏం చేద్దాం, మా ఇష్టం అని చెప్పి చెప్పిందన్న. ఎవరిని పలకరించినా సరే వాడి ఇష్టంగా వాడికి వాడే హీరో, వాడికి వాడే విలన్, అలా అడిగిన వాళ్ళను బెదిరించడం. నిన్న ఒకడు విపరీతంగా హార్న్ కొడుతున్నాడు. ఎందుకన్నా హార్న్ కొడుతున్నావు, ఏం ఉపయోగం అన్నా? నాకు కూడా ఎవడన్నా హార్న్ కొడితే విసుగు బా, కానీ నేను చెప్పేది నీకు అర్థం కాదులే అని చెప్పి చెప్పేసిపోయాడు. అప్పుడు వాడికి ఎవరన్నా హార్న్ కొడితే విసుగు అనుకుంటే అప్పుడు వాడు హార్న్ కొట్టుకోవడం ఏంటి? ఈ ముందరున్న బండి పోతే ఆ పక్కుండే బండి పోతుంది, ఆ పక్కుండే బండి పోతే వాడి బండి ఇంకో బండి పోతుంది. ఇలా ఆ బండి పోతే కదా ఒక్కొక్కరు ఒక్కొక్కరు పోతారు. అలా కాకుండా గుడ్డోలాగా హార్న్ కొట్టుకుంటా ఉండేది, చేతిలో ఉంది కదా అని చెప్పి చెప్పిందన్న. ఎప్పుడు హార్న్ కొట్టాలి, ఎప్పుడు హార్న్ కొట్టకూడదు, ఎక్కడ హార్న్ కొట్టాలి, ఎక్కడ హార్న్ కొట్టకూడదు కూడా తెలియదు. మూర్ఖులబ్బా స్వామి. నిజంగా డ్రైవింగ్ ఫీల్డ్ వరస్ట్, నీచం, నికృష్టం అంటే చాలా దారుణంగా ఉంది. అందుకే అనుకుంటాను నేను, ఎవడన్నా డ్రైవింగ్ ఫీల్డ్లో ఉండాడు అంటే వాడికి అమ్మాయిని ఇవ్వాలంటే భయపడతారు. డ్రైవింగ్ ఫీల్డ్లో అయితే మేము మా అమ్మాయిని ఇవ్వము, పెళ్ళికి ఇవ్వము, మేము మా ఇంటికి సంబంధం కలుపుకోము అని చెప్పి ఎందుకు చెప్తారంటే, డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నారంటే వీళ్ళు దిగజారిపోయిన వాళ్ళు, వీళ్ళకు అన్ని అలవాట్లు ఉంటాయి అని చెప్పి చెప్పి ఒక బ్రాండ్ పడిపోయింది. నిజంగా చాలా అంటే చాలా బాధ అయిపిస్తుంది అబ్బా డ్రైవర్లను చూస్తుంటే. ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా ఒక్కొక్క రకంగా అడవి జంతువులన్నీ రోడ్డు పైకి వచ్చేసిందన్న ఆ వాహనాలు నడుపుతున్నాయేమో అని కూడా అనిపిస్తుంది కొన్నిసార్లు. ఒక్కడికి కూడా బాధ్యత లేదు, ఒక్కడికి కూడా క్రమశిక్షణ లేదు. ఇప్పుడు ఇవన్నీ మీకెందుకు చెప్తానంటే కనీసం మీలో కొంతమంది అయినా సరే బండి పర్ఫెక్ట్ పద్ధతిలో ఎలా నడపాలి, ఎక్కడ హార్న్ కొట్టాలి, ఎక్కడ డిమ్ అండ్ డిప్పుల లైట్ వెయ్యాలి, ఎక్కడ లాంగ్ లైట్ వేయాలి, ఎక్కడ షార్ట్ లైట్ వేయాలి అని మీరన్నా కనీసం అర్థం చేసుకుంటారని మీకు చెప్పడం.
నిజంగా చాలా బాధతో చెప్తున్నా. కనీసం ఒకరికి ఇద్దరికైనా సరే ఈ వీడియో చూసేవాళ్ళు అర్థం చేసుకుంటారు అని మాత్రమే చెప్తాండ. దీన్ని మీరు పాజిటివ్గా తీసుకుంటారు, నెగిటివ్ నెగిటివ్గా తీసుకుంటారో నాకైతే తెలియదు. నాకు చెప్పాలనిపించింది చెప్తున్నా. ఎంతమంది దీన్ని లైక్ చేస్తారో లేకుంటే నన్ను తిట్టుకుంటారో కూడా నాకు తెలియదు. ఎనీవే, ఈరోజు అయితే అన్నీ క్షేమంగా గడిచాయి, ప్రశాంతంగా జరిగింది, చాలా సంతోషం. ఏదైనా ఉంటే మనం రేపు మాట్లాడుకుందాం. ఇప్పటి వరకు వీడియో చూసేందుకు thank you, thank you very much. అందరికీ బాయ్ అండ్ గుడ్ నైట్.